హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము allam pachadi కొలతలతోటి మెజర్మెంట్ వెయింగ్ మిషన్ తోటి కానీ లేకపోతే చిన్న కప్పుతోటి కానీ కొలిసి చేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుంది. ప్లస్ ఎండాకాలం కానీ ఏ సీజన్ కానీ allam pachadi మంచిది కదా. ఇడ్లీ, దోశ, ఉప్మా, చపాతి దేనికైనా తీసుకోవచ్చు మనము. ఎంతసేపు పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల చట్నీ అవి తినే బదులు ఇలాంటివి ఉంటే ఎప్పుడైనా మనము తీసుకొని తినొచ్చు. ఇది ఎక్కువ కాలం అంటే 1 ఇయర్ పైనే నిలవ ఉంటుందన్నమాట. దీనికి అన్నీ నేను కొలతలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది ఒకసారి చెక్ చేసుకోండి. చాలా ఈజీ మెథడు. ఒక కప్పు తీసుకొని అన్ని కప్పు కొలతతోటి కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు కారము, ఒక కప్పు అల్లం ముక్కలు, ఒక కప్పు బెల్లము. బెల్లం మాత్రము స్వీట్ని బట్టి ఎక్కువగా వేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు ఉప్పు, అలా అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఫస్ట్ ఒక చిన్న పౌడర్ చేసుకుందాం, ఎందుకంటే మంచి allam pachadi మంచి అరోమా రావటానికి. దానికి ధనియాలు, జీలకర్ర, మెంతులు హాఫ్ హాఫ్ స్పూన్ వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 50 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. అల్లం బాగా కడిగి శుభ్రంగా కట్ చేసుకొని నీడ కార పెట్టుకోవాలి. తర్వాత 50 గ్రాముల చింతపండు బాగా కడిగి వాటర్లో వేసి ఉడికించుకోవాలి. తర్వాత ఈ అల్లం ముక్కని కళాయిలో కొంచెం నూనె వేసి, మరీ డార్క్గా వేయించకూడదు, కొంచెం వేయించుకుంటే చాలు. అందులో పచ్చిదనం కూడా ఏదైనా ఉంటే పోతుంది. దాన్ని మనము మిక్సీలో వేసుకోవాలన్నమాట. 50 గ్రామ్స్ చేసుకుంటే మనకు ఒక మంచి ఒక బాటిల్ నిండా వస్తుంది, చాలా రోజులు వస్తుంది. అది మీరు బయట పెట్టుకున్న పాడవదు. కరెక్ట్ కొలతలతోటి చేసుకుంటే, ప్లస్ వాటర్ స్పూన్స్, వాటర్ చేతులు పెట్టకుంటే చాలా రోజులు ఉంటుంది. ఒక్కసారి చిన్న క్వాంటిటీ తోటి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసుకోండి. నేను క్రష్ చేశాను కదా ధనియాలు, మెంతులు, జీలకర్ర, అది వేసుకున్నాను మిక్సీలో. తర్వాత చింతపండు పక్కన మనము ఉడికించుకుంటున్నాము. 50 గ్రామ్స్ చింతపండు. ఇది బాగా పేస్ట్గా అవ్వాలన్నమాట, మధ్య మధ్యలో కలుపుతుండాలి. తర్వాత మనం మిక్సీలో వేసుకున్న అల్లాన్ని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి నేను వేసాను కానీ వెల్లుల్లి వేయకుంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే అల్లం ఫ్లేవర్ బాగా వస్తుంది. వెల్లుల్లి వేస్తే కొంచెం వెల్లుల్లి ఫ్లేవర్ వస్తుంది. అదొకటి మీ ఇష్టాన్ని బట్టి సరి చేసుకోండి మీరు. తర్వాత గ్రైండ్ చేసుకుంటాం కదా, గ్రైండ్ అయినాక తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇది మెత్తగేం కాదు, స్టార్టింగ్లో కొంచెం అలా పలుకుగానే ఉంటుంది, ప్రాబ్లం ఏమీ లేదు. తర్వాత మెత్తగా అయిపోతుంది. అల్లాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని 50 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను కదా, 50 గ్రామ్స్ చింతపండు చూడండి ఉడికి మెత్తగా చక్కగా అయిపోయింది. దాన్ని ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, దాన్ని అదే విధంగా ఎలా ఉందో అలానే మిక్సీలో వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకోవచ్చు. తర్వాత ఒక 35 గ్రామ్స్, 30 గ్రామ్స్ కారము. నేను స్పైస్ ఉన్నది లేనిది రెండు కలిపి వేసుకున్నాను. వేయింగ్ మిషన్ లేకపోతే మనది table spoon, not tea spoon, table spoon తోటి 3 స్పూన్స్ వేసుకుంటే చాలు. ఆ కారాన్ని ఘాటుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి అంతే.
3 స్పూన్స్ వేసుకోండి స్పూన్ లెక్క ప్రకారము. చాలా ఈజీ కొలత అన్నమాట. తర్వాత సాల్ట్ వచ్చేసి 2 స్పూన్స్ వేసుకుంటే చాలు. తర్వాత చూసి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. 50 గ్రామ్స్ కారం అనుకుంటే ఒక 30 గ్రామ్స్ సాల్ట్ అనుకోండి. స్పూన్స్ ప్రకారం అయితే ఇలా తీసుకోండి. ఇవన్నీ కలిపి మనము గ్రైండ్ చేసుకోవటం. అన్నీ ఒకటేసారి చేసుకోవచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అలా చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ వేసి చింతపండు వేస్తాం కదా, అందులో ఉన్న తడికి సాల్ట్కి అది చక్కగా మెత్తగా అయిపోతుంది చూడండి. చాలా స్మూత్గా అయిపోతుంది అది, మనకి ఎక్కడ పలుకు లేకుండా. తర్వాత దీంట్లో మనము బెల్లం యాడ్ చేసుకుందాము. లెక్క ప్రకారం అయితే యాక్చువల్గా 50 గ్రామ్స్ వేసుకుంటాము, కానీ 50 గ్రామ్స్ నాకైతే సరిపోదు అనిపించింది. నేనైతే దాదాపు ఒక 100 గ్రామ్స్ యాడ్ చేసుకున్నాను. కొంచెం తీయగా ఉండాలి కదా allam pachadi, అదొక్కటి మీరు అడ్జస్ట్ చేసుకోండి. బెల్లం వేసి గ్రైండ్ చేసుకునేసరికి చూడండి మంచి షైనింగ్గా వస్తుంది. తర్వాత దీన్ని మనము తాలింపు ఒకటేసారి పెట్టుకోవచ్చు, లేకుంటే అదే విధంగా మనము తీసి బాటిల్లో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. తర్వాత దీనికి మనము తగినంత నూనె ఎక్కువ కానీ తక్కువ కానీ మన ఇష్టం, అది కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అన్నీ మీ ఇష్ట ప్రకారము వేసుకోండి. దీనికి ఎక్కడ ఏమీ రెస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు తాలింపుకి. వేసి ఒకటి మాత్రం తాలింపుని ఈ ఆయిల్ని బాగా ఆరనివ్వాలన్నమాట. వేడి దాంట్లో మాత్రం వేయకూడదు. తాలింపు వేసి అక్కడ పక్కన పెట్టుకొని ఇవన్నీ చేసుకుంటే ఇవన్నీ అయ్యేలోపు మనకి అది ఆరిపోతుంది. తర్వాత కొన్ని వెల్లుల్లి ఒలిచి వేసుకుంటే కూడా ఇక్కడ బాగుంటుంది. మనం గ్రైండ్ చేసే బదులు ఇక్కడ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇదంతా బాగా ఆరిపోయింది చూడండి. ఆరిపోయినాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని అందులో వేసేసుకోవటమే. ఒకవేళ స్పూన్తో కలవకుంటే చెయ్యిని శుభ్రంగా తుడుచుకొని హాయిగా చెయ్యితోటి కూడా కలుపుకోవచ్చు మనము. చెయ్యితోటి కలుపుకుంటే నూనె మొత్తము సమంగా పచ్చడికంతా బాగా అంటుతుంది, బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూడండి, ఇదంతా వేసి బాగా కలుపుకోవటమే. ఒక్కసారి ఇది తక్కువ క్వాంటిటీతోటి కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేసుకోండి. బాగా పెట్టుకునే వాళ్ళకైతే ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. వీలుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.